హ్యాట్రిక్ ఓటముల నుంచి కోలుకుని మోస్ట్ టఫెస్ట్ టీమ్స్ అయిన కివీస్, ఆసీస్ మీద డబుల్ ధమాకా విక్టరీలతో దూసుకుపోతున్న టీమిండియా మహిళల జట్టు
Taste Daily. Taste the Daily.
ఇంత అద్భుతంగా ఆడుతోందంటే దాని వెనుక ఒక పర్సన్ ఉన్నాడు. అతడే టీమిండియా మహిళల జట్టు కోచ్ Amol Muzumdar. ఒకప్పుడు డొమెస్టిక్ క్రికెట్లో Sachin Tendulkar, వినోద్ కాంబ్లీలకి ఏ మాత్రం తగ్గని అద్భుతమైన బ్యాటర్ అతను. సచిన్ కోచ్ రమాకాంత్ అచ్రేకర్ దగ్గరే ట్రైనింగ్ కూడా తీసుకున్నాడు. 1993-94 రంజీ సీజన్లో ముంబై తరపున ఆడి హర్యానాతో 260 పరుగుల వరల్డ్ రికార్డు నెలకొల్పాడు. మొత్తం 171 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 30 సెంచరీలు, 60 హాఫ్ సెంచరీలతో 11,167 పరుగులు చేసి జూనియర్ సచిన్ అనిపించుకున్నాడు. కానీ ఇంత టాలెంట్ ఉన్నా సచిన్కి దక్కినట్లు అమోల్కి టీమిండియాలో ఆడే ఛాన్స్ మాత్రం రాలేదు. కనీసం ఒక్కసారైనా టీమిండియా జెర్సీ ధరించాలనుకున్నాడు, ఆ ఛాన్స్ కూడా రాలేదు. ఆ బాధతో కుమిలిపోతున్న మజుందార్కి డెస్టినీ కొత్త రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది. టీమిండియా మహిళల జట్టు హెడ్ కోచ్గా అతడిని BCCI నియమించిన టైంలో బహుశా ఎవ్వరూ అనుకుని ఉండరు మజుందార్ కోచింగ్లో టీమిండియా ఇంత బలమైన జట్టుగా మారుతుందని. కానీ మజుందార్ మాత్రం ద్రోణాచార్యుడు తన విద్యలని అర్జునుడికి ఇచ్చినట్లు తన స్కిల్స్ అన్నింటినీ హర్మన్ సన్కి నేర్పించి ఒక్కొక్కరిని బుల్లెట్లలా తీర్చిదిద్దాడు. ఈ విషయాన్ని హర్మన్ స్వయంగా ఒప్పుకుంది. ముఖ్యంగా సెమీఫైనల్లో గెలిచిన తర్వాత మ్యాచ్ గెలిచిన క్రెడిట్ని కంప్లీట్గా మజుందార్కే ఇచ్చేసింది హర్మన్.
Taste Daily. Taste the Daily.
అందుకే అంటారు, లైఫ్ ఎప్పుడూ రెండో ఛాన్స్ ఇస్తుంది. Amol Muzumdar లైఫ్లో కూడా అదే జరిగింది.